పొలాలు.
పడుతున్నారా అని ఎగతాళి చేస్తున్నాడు. మన పోతే సిఐ.
వాళ్ళెవరు?
అక్కడే కొత్తపాలెమే.
వాళ్ళు ఇప్పుడు కొట్టినోళ్ళు. ఇంతకుముందు కూడా చెప్పున్నాం సార్, వాళ్ళు మమ్మల్ని కొట్టడానికి.
మా పొలం వాళ్ళకి ఇచ్చేది ఎందుకు చెప్పలేదు?
మేము చెప్పను కూడా సిఐకి చెప్పాము సార్. సిఐకి ఎస్ఐ కూడా ఎంఆర్ఆర్ దగ్గర పోయేటప్పుడు ఆ రోజు కాపలా కదా కొట్టారంటే మేము ఫోన్ చేసి ఆ రోజు
సిఐ గారు ఏమంటాడు సార్, వాళ్ళకి ఎంతో కొంత తీయండి, ఇప్పుడు చెట్లు చేస్తారు, పొలం మా పొలం ఇస్తే చెట్లు చేస్తారంట సిఐ గారు మమ్మల్ని.
పదమూడు ఎకరాలు అయ్యా.
వాళ్ళు ప్లాన్ వేస్తున్నారు సార్.
జరిగినా కూడా మాకు ఎవరికి ఏం జరిగినా కూడా వాళ్ళే బాధ్యులు. మేము ఇన్ని రోజులు కోర్టుకు తిరుగుతున్నాము, కలెక్టర్ ఆఫీసులు తిరుగుతున్నాము, అన్ని దగ్గరలో మాదే అని చెప్తున్నారు, మాదే న్యాయం అని చెప్తున్నారు, చేయమని చెప్తున్నారు.
మా సిఐ ఎస్ఐ కూడా చెప్
కానీ వీళ్ళు చేయట్లేదు, ఎంఆర్ఓ చేయట్లేదు,
కానీ సిఐ చేయట్లేదు, ఎస్ఐ చేయట్లేదు. కింద వాళ్ళు వాళ్ళు మేనేజ్ చేసుకుని మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మేము బుచ్చిరెడ్డిపాలెంలో ఉంటే అక్కడి నుంచి వచ్చి పది సంవత్సరాల నుంచి పొలం చేసుకుంటున్నాం. కానీ ఈ రోజు వరకు వాళ్ళు ఎంతో ఎన్ని చేసినా కూడా మేము ఎదుర్కొంటానే వస్తున్నాం. కానీ ప్రాణహాని మాకు వాళ్ళ నుంచి ఉంది. మాలో ఎవరికి ఏం జరిగినా కూడా కోట ప్రసాదు, కోట వెంకటేశ్వర రెడ్డి, కోట తిరుపాలమ్మ, గుణపాటి తిరుపాల రెడ్డి వాళ్ళే వాళ్ళే మాకు కారణం.
తిరుపాలరెడ్డి
మాకు ఎవరు ఏం జరిగినా కూడా వాళ్ళే కారణం, కూడా వాళ్ళే బాధ్యులు.
అర్థం
మేము ఇన్ని రోజు నుంచి కోర్టుకు తిరుగుతున్నాము, కలెక్టర్ ఆఫీసులు తిరుగుతున్నాము, అన్ని దగ్గరలో మాదే అని చెప్తున్నారు, మాదే న్యాయం అని చెప్తున్నారు, చేయమని చెప్తున్నారు.
మా సిఐ ఎస్ఐ కూడా చెప్
కానీ వీళ్ళు చేయట్లేదు, ఎంఆర్ఓ చేయట్లేదు,
కానీ సిఐ చేయట్లేదు, ఎస్ఐ చేయట్లేదు. కింద వాళ్ళు వాళ్ళు మేనేజ్ చేసుకుని మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మేము బుచ్చిరెడ్డిపాలెంలో ఉంటే అక్కడి నుంచి వచ్చి పది సంవత్సరాల నుంచి పొలం చేసుకుంటున్నాం. కానీ ఈ రోజు వరకు వాళ్ళు ఎంతో ఎన్ని చేసినా కూడా మేము ఎదుర్కొంటానే వస్తున్నాం. కానీ ప్రాణహాని మాకు వాళ్ళ నుంచి ఉంది. మాలో ఎవరికి ఏం జరిగినా కూడా కోట ప్రసాదు, కోట వెంకటేశ్వర రెడ్డి, కోట తిరుపాలమ్మ, గుణపాటి తిరుపాల రెడ్డి వాళ్ళే వాళ్ళే మాకు కారణం.
తిరుపాలరెడ్డి
మాకు ఎవరు ఏం జరిగినా కూడా వాళ్ళే కారణం.
గతంలో ఇప్పుడు పది పది మూడు సార్లు
ఇంత
ఇలా పొలంలో దాడి జరిగిందా? పొలంలోనే.
పొలంలోనే సార్ కొట్టింది.
పొలంలోనే దాడి జరిగింది. ఇంకెక్కడ రారు వాళ్ళు, పొలంలోకే
ఇంత చెప్తున్నా మేము, ఇంత చేస్తున్నాం మేము కనీసం వాళ్ళకి.
వెనక ఆమెను కొట్టేశారు. కొట్టే ఆమె చచ్చిపోయిందని చెప్పి అవును వెళ్ళిపోయినారు వాళ్ళు. అవును ఈ మాత్రం మరి వెనక్కి తిరిగి చూసి అక్కడ పక్కన రైతులు గీతులు వచ్చి చూసి అవును అంబులెన్స్కి ఫోన్ చేసి వన్నాడు అందరికి తొందరగా ఫోన్ చేస్తే కారు తీసుకువచ్చి అక్కడ మన వాళ్ళు బంధువులందరూ అంబులెన్స్లో చూసి హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. ఇదంతా కేవలం సిఐ వాళ్ళు ఎస్ఐ వాళ్ళ సపోర్ట్ వల్లే వీళ్ళు ఇది చేస్తున్నారు. ఉన్నత అధికారులు మాత్రం బాగానే స్పందిస్తున్నారు. ఇప్పుడైనా మా సమస్యలు ఏంటంటే ఇప్పుడు మా మీద ఇది చేస్తున్నారు కాబట్టి ఇంకా మాకు మాకు వ్యవసాయం, మాకు రైతే మాకు జీవధారం అదే. మా పొలంలోకి మా పొలంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని కోర్టు నుంచి కూడా ఆర్డర్ తెచ్చుకున్నాం మేము. అయినా కానీ దాన్ని లెక్క చేయట్లేదు. మాకు మా పొలంలోకి ఎట్టైనా నాటుతా ఉంటే వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు వీళ్ళని చంపాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్లాన్ చేసి మా పొలంలోకి వచ్చి కూలోళ్ళని తీసుకొచ్చి నాటుతున్నారు. వీళ్ళు ఎప్పుడైతే మేము వాడికి పోయి కూలోళ్ళు అంటే మాకు తెలియదు కదా, మేము పోయేందుకే కూలోళ్ళు ఏంటంటే వెళ్ళిపోయినారు. కూలోళ్ళు హిందీ వాళ్ళు, వాళ్ళకి తెలుగు కూడా రాదు పాపం, వాళ్ళే వెళ్ళిపోయినారు. వీళ్ళు ఆల్రెడీ ప్లాన్లో ఉన్నారు కాబట్టి కోట ప్రసాద్ రెడ్డి, కోట వెంకటేశ్వర రెడ్డి, కోట తిరుపాలమ్మ, వీళ్ళు మాత్రం కత్తులు తీసుకొని, కత్తులు గొడ్డలు కర్రలు తీసుకొని మా మా ముందుకి వచ్చేళ్ళకి వీళ్ళు వచ్చేసి పరి భయపడి, వీళ్ళకాడ ఏం లేవు కదా, భయపడి పరిగెత్తా ఉన్నారు. ఈమైతే పరిగెత్తి వెళ్ళి గారు స్పందించి కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ ఎవరైనా కానీ స్పందించి మాకు న్యాయం చేయాలని మీడియా ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాము. గత యాభై సంవత్సరాల నుంచి మా అక్క అనుభవంలో ఉన్నది. ఇప్పటికి మేము దాన్ని వ్యవసాయ రైతు పరంగా సాగు చేస్తూ ఉంటే వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు వీళ్ళని చంపాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్లాన్ చేసి మా పొలంలోకి వచ్చి కూలోళ్ళు తీసుకొచ్చి నాటుకున్నారు. వీళ్ళు ఎప్పుడైతే మేము వాడికి పోయి కూలోళ్ళు అంటే మాకు తెలియదు కదా, మేము పోయి అంటే కూలోళ్ళు ఏంటంటే వెళ్ళిపోయినారు. కూలోళ్ళు హిందీ వాళ్ళు, వాళ్ళకి తెలుగు కూడా రాదు పాపం, వాళ్ళే వెళ్ళిపోయినారు. వీళ్ళు ఆల్రెడీ ప్లాన్లో ఉన్నారు కాబట్టి కోట ప్రసాద్ రెడ్డి, కోట వెంకటేశ్వర రెడ్డి, కోట తిరుపాలమ్మ వీళ్ళు మాత్రం కత్తులు తీసుకొని, కత్తులు గొడ్డలు కర్రలు తీసుకొని మా మా ముందుకి వచ్చేళ్ళకే వీళ్ళు వచ్చేసి పరి భయపడి, వీళ్ళకాడ ఏం లేవు కదా, భయపడి పరిగెత్తా ఉన్నారు. ఈమైతే పరిగెత్తి వెళ్ళిపోయింది. ఈ మాత్రం మా కాలు బాగాలేక పరిగెత్తకుండా వీళ్ళకి ఆమె కొట్టేశారు. కొట్టి చచ్చిపోయిందని చెప్పి అవును వెళ్ళిపోయినారు వాళ్ళు. అవును ఈ మాత్రం మరి వెనక్కి తిరిగి చూసి అక్కడ పక్కన రైతులు రైతులు వచ్చి చూసి అవును అంబులెన్స్కి ఫోన్ చేసి వన్ నాడు అంబులెన్స్ మందరికి ఫోన్ చేస్తే కారు తీసుకువచ్చి అక్కడ మన వాళ్ళు బంధువులందరూ అంబులెన్స్ రప్పించి హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. ఇదంతా కేవలం సిఐ వాళ్ళ ఎస్ఐ వాళ్ళ సపోర్ట్ వల్లే వీళ్ళు ఇది చేస్తున్నారు. ఉన్నతాధికారులు మాత్రం బాగానే స్పందిస్తున్నారు. ఇప్పుడైనా మా సమస్యలు ఏంటంటే ఇప్పుడు మా మీద ఇది చేస్తున్నారు కాబట్టి ఇంకా మాకు మాకు వ్యవసాయం, మాకు రైతే మాకు జీవధారం లేదు. మా పొలంలోకి మా పొలంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని కోర్టు నుంచి కూడా ఆర్డర్ తెచ్చుకున్నాం మేము, అయినా కానీ దాన్ని లెక్క చేయట్లేదు. ఇంత ఇప్పుడు మాకు మా వాళ్ళ నుంచి ప్రాణ రక్షణ ఉంది. మాకు మా పొలంలో మాకు వ్యవసాయం లేకుండా ఇబ్బంది లేకుండా ఉన్నతాధికారులు స్పందించి కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ ఎవరైనా కానీ స్పందించి మాకు న్యాయం చేయాలని మీడియా ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాము.
చెప్పాము కూడా పోలీసు వాళ్ళకి.
ఇచ్చేయండి.
కానీ ఒక దగ్గరే కదా ఉండేది.